మాట చెప్పేది నువ్వు.
చూడు,
ఆయన వాళ్ళు అడిగారని చెప్పి ఆయన వచ్చాడు.
వాళ్ళు అడిగిన వాళ్ళు వచ్చారు కానీ ఈయనకి సంబంధం
నేను
నేను అన్న తప్పని
లేదా?
ఏం అడిగింది కాదు, వచ్చారని చెప్పి మాట్లాడాడు.
చెప్పట్లా. నేనేమంటా అంటే
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూసుకుంటే నెల్లూరు పెట్ మార్కెట్ అయితే విజిట్ చేసాం. ఇక్కడ వచ్చేసరికి రకరకాల పప్పీస్ అయితే వస్తుంటాయి. కానీ ఈరోజు ఈ మార్కెట్లో గందరగోళ పరిస్థితి అయితే ఏర్పడింది. ఆ గందరగోళ పరిస్థితి ఏంటంటే కొంతమంది షాప్ వాళ్ళు వచ్చున్నారు, ఇంకా ఈ మార్కెట్లో అమ్మే వాళ్ళు కూడా వచ్చున్నారు. వీళ్ళిద్దరికి ఏంది గందరగోళ పరిస్థితి అనేది ఈ వీడియోలోకి అయితే వస్తుంది. మీరు వీడియో చూసే వాళ్ళు ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోలో ఈ మార్కెట్లో ఏమొచ్చాయో కూడా చూపిస్తాను. ఈ మార్కెట్లో ఈరోజు ఏర్పడిన పరిస్థితి గురించి కూడా వీళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ మార్కెట్లో ఎటువంటి క్యూట్ పప్పీస్ చూడండి ఎంత బాగుందో, పప్పీస్ కూడా వస్తుంటాయి. ఓకే పదండి. ఇప్పుడు మనం చూసుకుంటే మార్కెట్లో మంచి మంచి పప్పీస్ అయితే వచ్చున్నాయి. వీటి గురించి అడుగుదాం. ఈ చూడ్డానికి అసలు బొమ్మలాగైతే ఉంది. నాకైతే అసలు చూడ్డానికి ముందు బొమ్మ అనుకున్నాను. బ్రదర్, ఇప్పుడు మీ చేతిలో ఉన్న బొమ్మ లాంటి పప్పి ఇది అసలు దీని పేరేంది చెప్పండి?
అన్న ఇది బొమ్మ కాదన్న, పప్పి అన్న ఇది.
పప్పి.
అన్న ఇది కల్చర్ పాము అన్న. అంటే కల్చర్ పాము అంటే టాయ్ పాము, కల్చర్ పాము అంటే కొంచెం అటు ఇటు ఉంటది.
ఓకే.
మీరు గూగుల్లో కావాలంటే టాయ్ పొమెరియన్ అని కొట్టండి. టాయ్ పాము అని కొడితే మీకు 60,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఉంటుంది అన్న. టాయ్ పొమెరియన్ ఇండియా అని కొట్టండి, దీని ఫోటో వస్తుంది.
ఓకే.
ఇదైతే 60,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఉంటుంది అన్న. మనం అయితే కేవలం 20,000కే ఇస్తామన్న. కేవలం 20,000కి ఒకసారి చూడండి అన్న.
ఓకే, 20,000 మన దగ్గర.
ఇది 2 నెలలు పప్పి విత్ వ్యాక్సిన్ రికార్డ్ సహా ఇస్తాను. ఎంత చూసారా? ఇంతే మోరే.
చిన్నది. ఓకే,
ఇంక ఎదిగిందంటే ఇంత ఎదగదు అన్న, అంతే, ఇంక ఎత్తుకు ఎదగదు.
అంతే, ఇంకొద్దిగా కద్ది. ఓకే
మీకు ఇంతకంటే ఎక్కువ వస్తే తీసుకోరండి, మీ డబ్బులు రిటర్న్ చేస్తాను. ఇంతే వస్తుంది.
okay brother.
దీని మదర్ ఫాదర్ కూడా మన దగ్గర మనం చూపిస్తామన్న.
ఓకే, ఇంకోటి కూడా డాబర్ మ్యాన్ ఉన్నట్టుందా?
ఇది చూడండి అసలు ఎంత క్యూట్గా ఉంది అసలు చూడండి
అసలు చూడ్డానికి చాలా క్యూట్గా ఉంది, బొమ్మలాగా ఉంది అసలు.
ఎట్టుంది బొమ్మే. చాలా అంటే చాలా బాగుంటుంది అన్న. ఇది ఓన్లీ రిచ్ పీపుల్స్ మాత్రమే కొంటారన్న.
Okay okay brother.
ఇది డాబర్ మ్యాన్ అన్న.
Doberman.
Dabur man ఇది పించర్ లైన్ అంటారన్న. అంటే డాబర్ మ్యాన్ లో చాలా రకాలు వస్తాయి. మీరు ఇటు చూస్తే మీకు అర్థం అవుతుంది అన్న. ఇటు చూడండి ఒకసారి, ఈ లైన్ మీకు అర్థం అవుతుంది అన్న. చూసి మీకు అర్థం అవుతుంది అన్న.
ఓకే, చాలా.
ఇది బయట అయితే దీనికి సర్టిఫికేట్ ఉంటే మాత్రం 25,000 30,000 పోతుంది అన్న. మన దగ్గర సర్టిఫికేట్ లేవు అంటే ఇది క్రాస్ ఏం కాదన్న, ఒరిజినల్.
ఓకే ఓకే
మనమైతే కేవలం 9,000కే ఇస్తాం అన్న, కేవలం 9,000కే అన్న.
ఓకే బ్రదర్ దగ్గర అయితే మంచి క్వాలిటీస్ అయితే ఉంటాయి brother.
మంచి క్వాలిటీస్ ఉంటాయి అన్న.
Quality.
ఒకటి ప్రైస్ ఎక్కువ ఉంటే క్వాలిటీ ఎక్కువ ఉంటది, ప్రైస్ తక్కువ కావాలంటే క్వాలిటీ తక్కువ ఉంటది. మనం ప్రతిదీ అన్న మనం 2,000 కుక్క అమ్ముతాము, 2 లక్షలకి కుక్క అమ్ముతాం అన్న.
Okay okay, thank you brother. వాటి క్వాలిటీస్ బాగా వివరించినందుకు చాలా thanks బ్రదర్.
ఓకే అన్న. అన్న ఇంకో విషయం, మన దగ్గర లేకపోయినా 365 రోజులు ఏ బ్రీడ్ కావాలో తెప్పిస్తాం అన్న.
తెప్పిస్తారు మీరు.
విత్ ఇన్ 48 అవర్స్ లో హోమ్ డెలివరీ కూడా చేస్తాం అన్న.
ఓకే ఓకే, మన షాప్ అడ్రస్ చెప్పండి.
మన షాప్ అడ్రస్ వచ్చేసి Nellore railway station back side కుక్కల హాస్పిటల్ ఉంటుంది అన్న, గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్. దాన్ని కొంచెం ముందుకు వస్తే కపాటిపాలెం పోయే దారి కాడ జెమ్స్ ఆఫ్ చిప్స్ అని ఉంటుంది అన్న. అక్కడే మన షాప్.
ఓకే,
మీరు గూగుల్లో కొడితే A to Z pet grooming Nellore అని కొడితే మన ఫస్ట్ బ్రాంచ్ వస్తుంది.
వచ్చేస్తుంది.
A to Z pet grooming studio అని కొడితే సెకండ్ బ్రాంచ్ వస్తుంది అన్న.
Okay okay, thank you brother.
Okay, thank you అన్న.
మార్కెట్ లో ఇటువంటి పప్పీస్ కూడా వస్తుంటాయి. మనం ఎవరైనా కావాలంటే ఈ మార్కెట్ అయితే విజిట్ చేయవచ్చు. మనం ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రం వీడియో తీస్తున్నాం. ఈ మార్కెట్ కి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చి ఉన్నారు. హాయ్ బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు? బాపట్ల నుంచి. అండ్ మన వీడియో చూసి వచ్చారా? ఈ మార్కెట్ గురించి ఎట్లా తెలిసింది? మన వీడియో చూసి వచ్చారు. పేరు? Vasu. Okay okay, thank you brother. ఈ విధంగా కూడా మన వీడియోస్ చూసి లాంగ్ నుంచి కూడా వస్తుంటారు. బ్రదర్, ఈ పప్పి గురించి చెప్పండి.
సిజ్జు పప్పి అనేది male puppy అన్న, 42 days puppy.
సుజ్జు puppy, 42 days puppy. Okay, ఏం చెప్పారు ఇది?
10,000 చెప్తున్నాను అన్న, 9,500 ఫైనల్.
9,500 ఫైనల్ కి ఇస్తారు.
ఫుల్ మార్కింగ్ పప్పి అన్న,
ఓకే ఓకే, మంచి క్వాలిటీ పప్పి అంటారు, Best quality.
best quality.
Market కంటే ఇటువంటి పప్పీస్ కానీ మనకు డాగ్స్ కావాలని, పెట్స్, ఏ రకమైన పెట్ కావాలన్నా కానీ ఈ మార్కెట్ అయితే అవైలబుల్ ఉంటుంది. Okay okay, thank you brother.
Thank you.
Okay, ఇక్కడి నుంచి మనం చూసుకున్నట్టయితే చిన్న చిన్న ర్యాబిట్స్ కూడా ఉంటున్నాయి. అమ్మ, ఇవి ఏం చెప్పారమ్మా? ఇవి జత 1000 రూపాయలు, జత 1000 రూపాయలు అంట. ఈ విధంగా చూసుకోవచ్చు. లోబర్స్ ఉన్నాయి. లోబర్స్ ఏం చెప్పారు? 500 ఈచ్, 500 పేరా? జత పేరు 500. ఓకే ఓకే, ఇంక కొద్దిగా ముందరకు వస్తే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మంచి మంచి పప్పీస్ అయితే ఉన్నాయి. వీటి గురించి బ్రదర్ అడిగి తెలుసుకునే ప్రయత్నం వచ్చేద్దాం. బ్రదర్, ఈ పప్పీస్ గురించి చెప్పండి, ఏం పప్పీస్ ఇవి?
అన్న జర్మన్ షెపర్డ్ పప్పీస్ అన్న.
German shepherd puppies. Okay, ఆహా,
32 days ఉంటుంది ఏజ్. మేల్ ఉంది, ఫీమేల్ ఉంది, పేరు ఉంది మన కాడ.
పేరుంది. ఓకే
మేల్ 12,000, ఫీమేల్ 11,000 చెప్తున్నాం అన్న.
ఓకే,
ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్, ఎక్కడికైనా చేస్తాము, ట్రాన్స్పోర్టేషన్ చేస్తాం మనం.
ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఓకే, ఎక్కడ బ్రదర్ మనం ఉండేది?
మన నెల్లూరు అన్న, కాపాడుతాం.
నెల్లూరులో ఎక్కడ? కపాటిపాలెం. అంటే మీరు ప్రతి ఆదివారం తీసుకొస్తారు, ఈ వారం వచ్చారా?
అప్పుడప్పుడు వస్తుంటాం. మన కాడ ఏమైనా ఉంటే ల్యాబ్ ఉంది, పర్షియన్ క్యాట్ ఉంది.
అప్పుడప్పుడు వస్తుంటారు. ఈ కాక ఇంకేమైనా బ్రీడ్స్ ఉంటాయి మన దగ్గర? Okay okay okay, thank you brother.
Okay
మనం ఇక్కడ చూసుకున్నట్టయితే జోనంగి బ్రీడ్, మన నెల్లూరు బ్రీడ్ కాదు బ్రదర్, జోనంగి అంటే నెల్లూరు బ్రీడ్.
జోనకి మన నెల్లూరుదే అన్న.
ఓకే, ఏం చెప్పారు ఈ బ్రీడు?
అన్న మెయిల్ 9 చెప్పాము, ఫిమేల్ 8 చెప్పాము.
ఓకే,
ఇగో మన ట్రాన్స్పోర్టేషన్ చేస్తాం ఎక్కడికైనా.
ఎన్ని రోజులు పప్పీస్ ఇవి?
ఈ 45 డేస్ పైన ఉంటాయి అన్న.
45 డేస్ పైనే ఉంటాయి. ఓకే ఓకే,
కోళ్ళు అలవాటు పడినవి మన కోళ్ళ దగ్గర తిరుగుతూ ఉంటాయి
ఇప్పుడు జోనంగికి మామూలు బ్రీడ్కి తేడా ఏంటో తెలుస్తుంది బ్రదర్?
అన్న. జోనంగికి మామూలు పెట్టుకుంటే చర్మం బాగా పలసగా ఉంటది, పైన బొచ్చు బాగా తక్కువ ఉంటది.
చర్మం బాగా పలచకుంటే పైకి దాకా వస్తుంది.
మన ఫేస్ కట్ అర్థమైపోతుంది అన్న. మెయిన్ పంజా, మన పంజా చూసుకున్నా తెలిసిపోతుంది బాగా ఈజీగా.
ఓకే,
మన స్కిన్ కానీ మొత్తం బాగా పలచగా ఉంటది.
ఓకే, దాన్ని బట్టి మనం దాన్ని
దాన్ని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు జోనంగే కాదని. ఇది మెయిన్ ఏంటంటే కాపలా కన్నా, మెయిన్ కాపలాకి గార్డెన్ కి ఫామ్ లో కానీ పెట్టామనుకో నువ్వేం మనుషులేం పల్లె, ఒక కుక్కను పెట్టినా చాలు కాపలా బాగా కాస్తుంది.
కాపలాకి. ఆహా, ఓకే ఓకే బ్రదర్,
అంత తేలిక మనుషులు ఎవరిని నమ్మవు.
కోళ్ళల్లోకి ఫామ్ లోకి మెయిన్
బాగా అలవాటు మనం చేసుకుంటే బాగా అలవాటు అవుతాయి.
బాగుంటాయి. చెప్పిన మాటల్లా ఏంటన్నా వేటాడుతాయి, కనీసం ఏ రంగు రానివన్నా అంత బాగా చూసుకుంటాయి.
ఓకే ఓకే ఓకే, మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. Thank you so much brother.
Thank you.
మనం ఈ మార్కెట్ లో కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా ఇళ్ళ దగ్గర పెంచుకొని మంచి మంచి పెట్స్ అయితే తీసుకొచ్చి సేల్ అయితే చేస్తుంటారు. ఇప్పుడు ఈ బ్రదర్ ని కూడా మనం చూసుకున్నట్టయితే ఇంటి దగ్గర లవ్ బర్డ్స్ అయితే పెంచుతుంటారు. ఇంటి దగ్గర పెంచినాయి కదా బ్రదర్, పెంచుకొని ఈ విధంగా మనకు మార్కెట్ లో తీసుకొచ్చి సేల్ అయితే చేస్తుంటారు.
దగ్గర
మొత్తం ఎన్ని ఉన్నాయి బ్రదర్ మన దగ్గర?
10 జతలు ఉన్నాయి.
10 జతలు అయితే ఉన్నాయి. ఓకే, జత ఏం చెప్పారు?
500.
జత 500. జత వచ్చి 500 చెప్పారు. Okay, thank you brother.
Okay అన్న.
మనం ఈ మార్కెట్ లో చూసుకున్నట్టయితే ఈ విధంగా కోడి పిల్లలు కూడా సేల్ అయితే చేస్తుంటారు. ఎవరైనా కావాలంటే విజిట్ చేయవచ్చు. ఈ ఎంత చెప్పావు నా కోడి పిల్లల? 100కి 4, 100కి 6. ఈ వచ్చేసరికి ఏం పిల్లలు వస్తాయా? బొంత పిల్లలు. ఇవి వచ్చి ఫారం వస్తాయి. ఓకే, ప్రతి ఆదివారం వస్తారా? ఎవరైనా కావాలంటే అన్న వచ్చి ప్రతి ఆదివారం వస్తారు. ఈ ప్లేస్ లో అయితే ఉంటారు. ఎవరైనా కావాలంటే విజిట్ చేసి తీసుకోవచ్చు. ఓకే, thanks అన్న. ఈ మార్కెట్ లో ఇక్కడ చూసుకున్నట్టయితే మంచి మంచి పర్షియన్స్ అయితే ఉన్నాయి. ఇలాగైతే ఫామ్ కూడా ఉంది అన్న. మన ఫామ్ ఎక్కడ చెప్పండి?
వెంకటేశ్వరపురం లక్ష్మీ స్ట్రీట్.
మన పర్షియన్ కి సంబంధించి సెపరేట్ గా ఫామ్ అయితే ఉంది. మనం కోళ్ళ ఫామ్ చూసాము, పొట్టేల ఫామ్ చూసాము. అన్న అయితే పర్షియన్ ఫామ్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. మన ఫామ్ లో ఏజ్ నుంచి ఏజ్ వరకు ఉంటాయన్న?
సార్ కిటన్స్ నుంచి అడల్ట్స్ వరకు ఉంటాయి, సెమీ అడల్ట్ ఉంటాయి, అడల్ట్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఓకే ఓకే, మన దగ్గర అన్ని ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంటాయి?
3000 నుంచి స్టార్ట్ అవుతుంది.
3000 నుంచి
క్వాలిటీని బట్టి కలర్ని బట్టి ప్రైస్ మారుతాం.
ప్రైస్ మారుతుంటది. ఓకే ఓకే బ్రదర్. మనం ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ కొన్ని పర్షియన్స్, ఇంకా ఒకసారికి లవ్ బర్డ్స్, అన్ని రకాల పెట్స్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. వీటి గురించి బ్రదర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ చిన్న, ఈరోజు ఏం తీసుకొచ్చావా?
నా ఈరోజు స్పెషల్ గా హిమాలయన్ బ్లూ ఐస్ తెచ్చాను బ్రీడ్.
ఏంది?
Himalayan Himalayan breed blue eyes లో వస్తుంది.
Himalayan. అది కాదు, పర్షియన్స్ అని విన్నుంటా. హిమాలయన్ ఏంది?
హిమాలయన్ కొత్త బ్రీడ్ నాది, రేర్ బ్రీడ్.
కొత్త బ్రీడా? ఓకే, మామూలు బ్రీడ్ కొత్త బ్రీడ్ తేడా ఏంది?
నాది హిమాలయన్ టైప్ నా ఐస్ బ్రౌన్ ఉంటుంది, Ice brown blue eyes, nose colour అంతా బ్రౌన్ ఉంటాయి.
ఐస్ తేడా ఉంటుందా? okay ఓకే ఓకే, ఏం చెప్పారు?
నాది ఒకటి 6000 నా హిమాలయన్ మాత్రం.
ఆహా, ఓకే, మేలా ఫీమేలా?
రెండు మేల్స్ నా హిమాలయన్.
రెండు మేల్స్ ఉన్నాయి. ఓకే, ఇవి కాక వేరే కూడా ఉన్నట్టున్నాయి మన దగ్గర.
అవునాయినా జింజర్ కలర్.
ఓకే, ఇటువంటి మనకు రకరకాల బ్రీడ్స్ అయితే ఈ మార్కెట్లో అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. ఎవరైనా కావాలన్నా మనం నెల్లూరు మార్కెట్ అయితే విజిట్ చేయవచ్చు. Okay, thank you brother. మనం ఈ మార్కెట్లో చూసుకుంటే మంచి మంచి పుంజులు అయితే వస్తుంటాయి, మంచి సైజ్ పుంజులు. ఇక్కడ బ్రదర్ కొన్ని పుంజులు అయితే తీసుకొస్తున్నారు. ఈ బ్యాగ్లు కూడా మనం చూసుకోవచ్చు. బ్రదర్ని అడిగి వీటి గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ఎక్కడన్నా మన అడ్రస్ ఎక్కడ?
ఆయన మనది ఇరవూరు మండలం చౌకచర్ల, Nellore district.
Okay okay Okay, ప్రతి వారం తీసుకొస్తారా నెల్లూరుకి?
ప్రతి వారం మనం పళ్ళ నుంచి తీసుకొస్తాము 20 పుంజులు.
ఓకే.
బుధవారం కానీ గురువారం కానీ వస్తూనే ఉంటాయి మన దగ్గరికి.
ఈరోజు ఎన్ని తీసుకొచ్చారు
మనం ఈ వారం వచ్చి ఒక 20 తెచ్చాను, మార్కెట్కి వచ్చి ఒక 3 తెచ్చాను, ఒకటి అమ్మాను, 2 ఉన్నాయి.
మార్కెట్కి? రెండు ఉన్నాయి.
ఆ ఇంటి దగ్గర ఒక 2 ఉన్నాయి.
ఓకే ఓకే, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
ఇది వచ్చి కల్లికలు పడుకోడి, ఈ 18 సైజు ఉంటుంది, 4.5 కేజీ బరువు, 1.5 సంవత్సరం వయసు.
ఓకే. ఏం చెప్పారు?
6.5 చెప్పి 6,000 ఫైనల్.
6,000 అని చెప్పి ఇస్తున్నారు. ఓకే. ఇటువంటి పుంజులు అయితే మీ దగ్గర అయితే ఉంటాయి,
మా దగ్గర ఉన్నాయి. కావాలన్న వాళ్ళకి నాకు వాట్సాప్ పెడితే నేను పెడతాను.
వాళ్ళు పెడుతుంటారు.
బ్యాగులు కూడా ఒకటి డబుల్ బ్యాగులు కానీ
బ్యాగులు కూడా అమ్ముతుంటారు. ఓకే ఓకే ఓకే, thanks అన్న.
బ్యాగులు. పెద్ద బ్యాగ్ అయితే 1000 రూపాయలు, చిన్నదైతే 500.
ఓకే ఓకే, thanks అన్న. మనం ఈరోజు చూసుకుంటే నెల్లూరు పెట్ మార్కెట్ అయితే విజిట్ చేసాం. ఈ పెట్ మార్కెట్లో ఏంటంటే ఈ విధంగా ఇళ్ళ దగ్గర పెంచుకొని ఇక్కడ వచ్చి సేల్ అయితే చేస్తుంటారు ఈ మార్కెట్లో. మనం మా వీడియో వచ్చేసరికి ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం తీస్తున్నాము. ఇప్పుడు ఈ బ్రదర్ చేతిలో ఉన్న బర్డ్స్ గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఇప్పుడు మీ చేతిలో ఉన్న బర్డ్స్ గురించి చెప్పండి.
వీటి పేరు ఆల్బినో ఆప్షన్స్ అంటారు. ఇప్పుడు albino, lutino, grey colour, 3 colours ఉన్నాయి.
okay.
2 ఫీమేల్స్ 1 మేల్ ఉంది.
ఏం చెప్పారు? అయ్యి 4,000 చెప్పారు.
నేను 6,000 చెప్తున్నాను బ్రదర్.
Okay okay. ఈ విధంగా ఈ మార్కెట్లో ఏంటంటే చాలా మంది బర్డ్స్ కానీ పప్పీస్ కానీ కోళ్ళు కానీ ఇళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. Okay, thank you brother.
Thank you.
ఈ మార్కెట్లో చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు గందరగోళ పరిస్థితి ఏర్పడింది.
ఈరోజు అయితే మన సండే మార్కెట్ పెట్ మార్కెట్ లో జంతు పరిరక్షణ అలాగే వాటి సురక్షణ మేడం వాళ్ళు అయితే వచ్చారు. మనమైతే జంతువుల్ని ప్రేమిద్దాము, అలాగే జంతువుల్ని మంచిగా చూసుకొని 3 పూట్ల ఫుడ్ పెట్టేసి, అలాగే వీధి జంతువులకి వీధి కుక్కలకి వీలైనంత వరకు ఒక పూటన్న ఆహారం పెడదాము. అలాగే మేడం గారి మాటల్లో జంతువుల్ని ఎలా చూసుకోవాలని ఒకసారి మేడం చెప్తారు, వినండి. మేడం, జంతువులను ఎలా చూసుకోవాలి అని ఒకసారి చెప్పండి మేడం.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరము జనవరి నెలలో 14 నుంచి 30 వరకు జంతు సంక్షేమ పక్షోత్సవాలు జరుపుకుంటాము. అందులో భాగంగా ముఖ్యంగా ఈ జంతువులను హింసించకూడదు. వాటికి ఎక్కడైనా స్ట్రే యానిమల్స్ ఉంటే సరైన సమయంలో ఫుడ్, వాటర్ అందించే విధంగా ఈ జంతు ప్రేమికులందరూ తోడ్పడాలని, అలాగే వాటికి మంచి షెల్టర్ ఉండేటట్టు చూడాలని జంతు ప్రేమికులందరూ ఈ విషయంలో అందరూ స్పందించాలని కోరుకుంటున్నాము.
ఇదే కాదు, బర్డ్స్ అయితేనేమి, మామూలుగా యానిమల్ షెల్టర్స్ అయితేనేమి అన్ని కూడా ఏర్పాటు చేయాలని మీ తరఫున జంతు ప్రేమికులను కోరుకుంటున్నాము. Thank you.
Madam, మీకు నేను అలాగే మా నెల్లూరు పెట్ షాప్ వాళ్ళందరూ మీకు మద్దతు ఇస్తాం మేడం. మీరు ఏం చేయమన్నా చేస్తాము. అలాగే మీరందరూ కూడాను వీధి కుక్కల్ని కొట్టకుండా అలాగే వాటికి ఒక పూటన దయచేసి ఆహారం పెట్టండి. అలాగే పక్షుల్ని అలాగే ఇతర జంతువుల్ని ప్రేమగా చూడండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా పెట్టినా షేర్ చేయండి. Thank you, thank you so much అండి.
కొంతమంది పెట్ షాప్ ఓనర్స్ కూడా వచ్చున్నారు. వీళ్ళ వర్షన్లో వీళ్ళు ఏం చెప్తున్నారు అనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు మీరందరూ వచ్చారు కదా, పర్పస్ ఏంది మీ వర్షన్లో మీరు చెప్పండి.
ముందుగా పెట్ పేరెంట్స్ అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఈ నెల్లూరు పెట్ మార్కెట్ కి వచ్చాము. ఎందుకు అంటే కొంతమంది పెట్స్ తీసుకొని ఇన్ఫెక్షన్ పప్పీస్, నెక్స్ట్ బాలేనటివి ఇలాంటివి తీసుకొని సేల్ చేయడం, దానివల్ల రిమైనింగ్ బాగున్న పప్పీస్ కూడా ఇబ్బంది పడ్డాము. ఆ వైరస్ వస్తే మళ్ళీ సమాధానం లేకుండా ఉండము. ఇంకొకటి ఏంటి అంటే ఒక హైజీన్ లేకుండా ఎలా అంటే అలా పెట్టాము. ఒక కేజీలో 10, 20 పెట్టి పెట్టాము, 5, 6 పెట్టడము, ఇవన్నీ ఇల్లీగల్ అని చెప్పి ఎలా ట్రేడ్ చేయాలి, ఎలా దాన్ని చూసుకోవాలి అని చెప్పి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఈరోజు పెట్ షాప్ అందరూ చేశామండి. పెట్ పేరెంట్స్ అందరికీ చెప్తున్నాము, మీరు పెట్ షాప్ లో తీసుకున్నా మార్కెట్ లో తీసుకున్నా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి. ప్రతి పెట్ పేరెంట్ అనేది చెక్ చేసుకోవాల్సింది. ఇది ఈ రోజుతో పోయేది కాదు, మన లైఫ్ లాంగ్ 7 years 10 years బతుకున్నంత వరకు ఈ పెట్ అనేది మీతోనే ఉంటుంది. దీన్ని మీరు చూసుకోవాలి ముందుగానే. క్వాలిటీ కానీ ఇప్పుడు చాలా మంది ఏమంటే అది తక్కువ వస్తుంది ఎక్కువ వస్తుంది అని చెప్పి తీసేసుకోవడం, దాని తర్వాత ఒక 1 year అయిన తర్వాత అది క్రాస్ బ్రీడ్ అవ్వడం లేదా క్వాలిటీ లేకపోవడం, దాని తర్వాత ఈ పంచాయతీ చూసి చాలా మంది బాధపడిన రోజులు ఉన్నాయి. దాన్ని ఇవ్వలేక మళ్ళీ దాన్ని పెంచుకుంటుంటే ఎవరో ఒకరు కామెంట్లు చేయడం. పెట్ పేరెంట్ అందరికీ దాన్ని ఎలా ఉన్నా కానీ వాళ్ళ డాగ్ అనేది వాళ్ళకి ఇష్టమే. కానీ మీరు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని తీసుకుంటే ఎలాంటి బాధ లేకుండా నీట్ గా మీరు ఎంకరేజ్ చేసే వాళ్ళని కూడా ఒకటికి చెక్ చేసుకోండి. మీరు ఎవరంటే వాళ్ళు తీసుకొని వచ్చి అమ్మడం. ఇప్పుడు మేము మార్కెట్ లో చూసామండి, కొంతమంది మంచిగా ఉన్నాయి, కొంతమంది ఏంటి అంటే infection puppies, cross breed, street dog, Pomeranian cross breed కూడా తీసుకోవచ్చు, 2000కి 3000కి అమ్ముతున్నారు. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి.
అంటే మీరు చెప్పే పర్పస్ ఏంటంటే క్రాస్ బ్రీడ్ అమ్ముతున్నారు, వీధి కుక్కలు తీసుకొచ్చి అమ్ముతున్నారు అంటున్నారు, క్వాలిటీ బాగలేని అమ్ముతున్నారు, అవి వద్దంటున్నారా?
అవును, అలాగే
అంటే మెయిన్ ఏం జరుగుతుందంటే ఇన్ఫెక్టెడ్ పప్పీస్ అమ్ముతున్నారు ఇక్కడ. వాటి వల్ల వీళ్ళు ఏంటంటే మెయిన్ గా ఇన్ఫెక్టెడ్ పప్పీస్ అమ్ముతున్నారు. వీటి వల్ల ఏంటంటే పక్కనుండే మంచి పప్పీస్ కూడా ఈ పార్వో వైరస్ ఇవన్నీ సోకడం జరుగుతుంది, అవి తీసుకెళ్తారు. రీసెంట్ గా ఒక చిన్న ఇష్యూ జరిగింది, వేరే వాళ్ళు ఇక్కడ కొనుక్కొని వెళ్ళారు. 1 వీక్ లోపల పప్పి పార్వో వైరస్ చచ్చిపోయింది. దానికి ఎవడు అకౌంటబిలిటీ, ఎవడు సమాధానం చెప్తాడు? వాళ్ళు ఇప్పుడు వేలు పెట్టి కొనుక్కున్నారు, సరే వాళ్ళకి ఇష్టమే కొనుక్కున్నారు, కానీ అమ్మే వాళ్ళకి అనేది ఒక ఎథికల్ గా ఉండాలి, ఒక ఎథిక్స్ అని ఉండాలి బిజినెస్ చేయడానికి కూడా. మనం ఒక మంచి వాళ్ళు డబ్బులు పెట్టుకుంటున్నారు, వాళ్ళు ఏదో ఇంట్లో ఒక పప్పిని ఒక జంతువుని ఫ్రెండ్లీగా తెచ్చుకోవాలనుకున్నారు కాబట్టి మంచి క్వాలిటీ ఉండేది అమ్మాలని మేము కూడా కోరుకునేది.
అంటే మీరు క్వాలిటీ ఉండి అమ్మితే ప్రాబ్లం ఏం లేదంటారు.
సార్ ప్రాబ్లం దానికే లేదు, మేము అనేది కూడా అట్లా అని కూడా కాదు.
ఓకే,
ఇప్పుడు ఏ వ్యాపారం చేసుకోవాలన్నా వాటికి ఒక guide lines, rules and regulations ఉన్నాయి. మీరు షాపులు పెట్టి అమ్ముకోండి, ఏం ప్రాబ్లం లేదు. రోడ్ల మీద చెత్త కుప్పల పక్కన పక్కన పెట్టేసి అమ్ముకోవడం దాన్ని వ్యాపారం అనరండి. వ్యాపారం అనేది ఒక పద్ధతి. ఇప్పుడు బంగారు అంగడి తెచ్చి రోడ్డు మీద పెట్టి అమ్మితే ఎట్లా ఉంటది? దాని వాల్యూ పోతుంది. సో ఆ వాల్యూ అనేది ఒకటి మెయింటైన్ అవ్వాలి.
Okay
That is a life, ప్రాణి అది, అదొక జీవి, దానికంటూ ఒక వాల్యూ ఉంది.
okay
సో దాన్ని ఒక షెల్టర్ లో పెట్టి మంచి ఫుడ్ ఇచ్చి వాటర్ పెట్టి నీట్ కండిషన్స్ లో పెట్టి సేల్ చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. షాప్స్ కు ఇచ్చి వేసుకోండి, షాప్ లో పెట్టుకొని అమ్ముకోండి, వాటి గురించి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ అనెథికల్ గా అన్హైజీనిక్ ప్లేసెస్ లో పెట్టి అమ్ముతున్నారు.
okay, unhygiene అంటున్నారు.
That is అది మా main concern. Thank you.
Okay okay, చెప్పండి.
అలాగే మేము ఏమంటున్నానంటే పెట్ పేరెంట్స్ కూడా మీరు కొనేటప్పుడు 1, 2, 3 సార్లు చెక్ చేసుకోండి. ఆ బ్రీడర్ లేకపోతే మీకు సేల్ చేసే అతను కరెక్ట్ గా దాని గురించి నాలెడ్జ్ ఉందా లేదా, దాని సబ్జెక్ట్ తెలుసా లేదా, వాడు ఎలా పెట్టున్నాడు. యాజ్ ఎ పెట్ పేరెంట్ గా మీరు పెట్ లవర్ గా ఆ కేజ్ లో 10 పప్పీస్ పెట్టున్నప్పుడు మీ పప్పీ ఒక పెట్ షాప్ లో చూడండి, ఒక పప్పీ ఒక కేజ్ లో ఉంటుంది, 2 పప్పీలు ఒక కేజ్ లో ఉంటుంది. 5 into 5, 3 into 5 ఇట్లా పెడతాము. మీకు ఒక 2 feet cage లో 4-5 పప్పీస్ వేస్తే మార్నింగ్ 6 o'clock తీసుకొని 12 o'clock దాకా పెట్టి దాన్ని చూసుకుంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు మనమే ఒక ఇరుకిరుకు ప్లేస్ లో ఉండి ఇట్లా ఉంటే మైండ్ ఎలా డిస్టర్బ్ అవుతుంది, దాని హెల్త్ కండిషన్ ఏంటి, ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. పెట్ పేరెంట్స్ మార్కెట్ లో తీసుకున్నా కానీ ఎథికల్ గా నీట్ గా గైడ్ లైన్స్ ప్రకారం ఎవరైతే సేల్ చేస్తున్నారో, ఎవరైతే నీట్ గా చూసుకుంటున్నారో వాళ్ళ దగ్గర తీసుకోండి.
Okay
అలాగే మ్యాటర్ చూడండి, వాళ్ళ దగ్గర అసలు సబ్జెక్ట్ ఉందా లేదా, వాళ్ళకి ఆ క్వాలిటీ గురించి తెలుసా లేదా, వాళ్ళు ఏ బ్రీడ్ అమ్ముతున్నారు, దాని గురించి ఒక 10-20 డౌట్లు అడగండి. అడిగి క్లారిటీ చేసుకుని అంతా అయిన తర్వాత మీరు అది తీసుకోండి.
okay okay sir. Sir మీరు చెప్పండి sir.
Hello, good morning everyone. నా పేరు సమీర్ హుసేన్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ అక్వేరిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ని. ఇక్కడ లోకల్లో మన సింహపురి పెట్ అసోసియేషన్ వాళ్ళు ఒక ఇష్యూని ఇచ్చేస్తుంటే వాళ్ళకు మా అసోసియేషన్ మద్దతు తెలుపుతుంది. వాళ్ళు చెప్తున్న పద్ధతి ఒకటేనండి, అమ్మకూడదు అనేది ఎక్కడ రూల్ లేదండి. అమ్మేదానికి ఒక ఎథిక్స్ ఉన్నాయి. మీరు ఈరోజు పెట్ మార్కెట్లో వచ్చి, పెట్ మార్కెట్ అనేది ఎక్కడ ఎగ్జిస్టింగ్ లేదు. ఏ పెద్ద పెద్ద ఇది ఉన్న అంటే కోల్కతా, మహారాష్ట్ర ఇలాంటి మార్కెట్స్లోని పెట్ మార్కెట్ అనే పదం ఎక్కడా లేదండి. మీరు ఎథికల్ గా వచ్చి ఉన్నారు, ఒక షాప్ పెట్టండి, మీరు అకౌంటబిలిటీ తీసుకోండి. ఒక పప్పీని ఇక్కడికి వచ్చి ఒక దీంట్లో ఒకేతో పెట్టేసి అమ్మేస్తారు, దాది సరిగ్గా లేదు అన్నప్పుడు వాళ్ళు అడగడానికి మళ్ళీ మీరు దొరకాల. ఇక్కడ రోడ్ సైడ్ అమ్మేసి మీరు ఇదైపోతే ఆ ఎఫెక్ట్ ఆ పెట్ షాప్ వాళ్ళు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న పెట్ షాప్ వాళ్ళ మీదకు హీట్ పడుతుంది. ఇది యాక్చువల్ గా కొత్త పెట్ లవర్స్ జనరేట్ కావడానికి గాను ఒక కిల్లింగ్ మిషన్ లాగా ఉంది. ఎవరైనా ఎగ్జాంపుల్ కొత్త పెట్ లవర్ ఒకటి తీసుకున్నారు, ఇందాక మా సహోదరుడు చెప్పినట్టు, నవీన్ చెప్పినట్టు అది క్రాస్ బ్రీడ్ వచ్చింది, అది సంవత్సరం తర్వాత తెలుస్తుంది. దానికి ఆ టైంలో వాళ్లకు ఎమోషనల్ హర్ట్ ఎంత అవుతుంది అనేది, మెంటల్ స్ట్రెస్ ఎంత ఉంటుంది అనేది అది మీ ఊహకే వదిలేస్తున్నాను. ఓకే, అలా దొరికినప్పుడు ఇంకొకసారి అతను ఎవరికైనా వేరే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా పెట్ లవర్గా మారాలా అనుకుంటే ఎంకరేజ్ చేస్తారా, డిగ్రేడ్ చేస్తారా? అది మీరే ఆలోచించండి. సో ఎథికల్ వేగా చేయండి. ఏదైనా కానీ ఒక షాప్ లాంటిది లేదంటే ఒక ఫామ్ లాంటిది పెట్టండి. దానికి లైసెన్సెస్ ఉంటాయి, దానికి రెగ్యులేషన్స్ ఉంటాయి, అవన్నీ పాటించండి. మార్కెట్తో సిండికేట్గా ఉండండి, అందరూ చేయొచ్చు. ఎవరు అమ్మకూడదు అనేది ఎక్కడ చెప్పడం లేదు, కానీ ఎథికల్ వేగా చేయండి అనే విషయం పైన మా ఆంధ్రప్రదేశ్ అక్వేరిస్ట్ అసోసియేషన్ కూడా ఈ డిస్ట్రిక్ట్ అసోసియేషన్కి మేము మద్దతు తెలుపుతున్నాం.
Okay okay, thank you sir. Sir ఎవరైనా మాట్లాడతారు sir? Okay, thank you sir. వీళ్ళందరూ వచ్చేసరికి ఇక్కడ మార్కెట్లో ప్రతి ఆదివారం పెట్స్ అయితే తీసుకొచ్చి సేల్ అయితే చేస్తుంటారు. వీళ్ళ వర్షన్లో ఇప్పుడు ఇక్కడ ఏర్పడిన గందరగోళ పరిస్థితి గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ అందరికీ, చెప్పండి ఈరోజు ఇప్పుడు మీకు ఏర్పడిన పరిస్థితి గురించి మీ వర్షన్లో మీరు చెప్పండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నా పేరు ఇమ్రాన్ అంటారండి. నేను A to Z pet grooming ఫౌండర్ని. ఏమండి, నేను అందరికీ విన్నపం చేసేది ఏమంటే, అంటే పెట్ షాప్ వాళ్ళు ఏం చెప్పారంటే, నెల్లూరు పెట్ మార్కెట్లో డాగ్స్ కొంటున్నారు, చనిపోతున్నాయి, అది వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు. మేమేమంటామంటే, నేను ప్రతి ఆదివారం, అంటే మేము రోజు అమ్మమండి ఇక్కడ, ప్రతి ఆదివారం పూట మాత్రమే అమ్ముతాం. అది కూడా పొద్దున 6 గంటల నుంచి మధ్యాహ్నం 11 వరకే అమ్ముతామండి. ఆ ఒక్క పూట మాత్రమే అమ్ముతాము. బయట అయితే 10,000 20,000 అమ్ముతారండి. అంటే వాళ్ళకి మెయింటెనెన్స్ ఎంత ఉండొచ్చు, అది వేరే మ్యాటర్, దాని గురించి వద్దు. మేమేమంటే అండి, మా ఇళ్ళలోనే పుడతాయి. మేము ఒక రూపాయి తక్కువ కన్నా మాకు మెయింటెనెన్స్ ఎక్కువైపోతుందని మేము అమ్మేస్తామండి. ఒక రూపాయి మేమైతే తక్కువ అమ్ముతాము. మీకు మా దగ్గర తీసుకున్న తర్వాత విత్ ఇన్ 24 అవర్స్లో ఏమన్నా ప్రాబ్లం అయితే మా దగ్గర రండి, మేమైతే మీకు 100% దానికి ఏ రెస్పాన్స్ ఇస్తాం. నేననే కాదండి, మీరు మార్కెట్లో కొన్ని వందల మంది తీసుకొచ్చి అమ్ముతారు, కొన్ని వందల మంది తీసుకొచ్చి అమ్ముతారు. మీరేమంటే మాలా స్టాల్స్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ దగ్గర కొంటేనే మీకు మేము రెస్పాన్స్ ఇస్తాం. ఒక్కసారి మన మన్సూర్ బాయ్ కానీ అలాగే ఇబ్రాహిం బాయ్ కానీ వీళ్ళు గత 15-20 సంవత్సరాల నుంచి ఇక్కడే అమ్ముతున్నారండి. వీళ్ళ మాటలు ఒకసారి వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఒకసారి వినండి.
చెప్పండి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నారన్నా?
నేను 15 years నుంచి అమ్ముతున్నాను.
చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఏర్పడిన పరిస్థితి గురించి మీ మాటల్లో చెప్పండి.
సార్, ఇప్పుడు కోరిక అనేది ఎవరికైనా ఉంటుంది. కొంతమంది ఏంటంటే తక్కువ రేట్లు కావాలంటారు, కొంతమంది ఎక్కువ రేటు పెట్టి కొనగలిగే వాళ్ళు ఉంటారు. ఇక్కడికి వచ్చేదంతా మాక్సిమం తక్కువ రేటు పెట్టి కొనగలిగే వాళ్ళే వస్తారు.
అంటే షాపుల్లో ఎక్కువ రేట్లు ఉంటాయి కాబట్టి మనం తక్కువ రేట్లు ఓకే,
అంటే వాళ్ళ మెయింటెనెన్స్ ద్వారా వాళ్ళకి వాళ్ళ రేట్లు అమ్మితేనే వాళ్ళకి గిట్టుబాటు అవుద్ది.
వాళ్ళకి గిట్టుబాటు అవుద్ది.
ఇక్కడ ఏంటంటే వాడు ఇంట్లో పెంచుకున్నాడు, వాడు తెచ్చుకొని ఎంతో కొంత అమ్ముకొని ఒక రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తుంటాడు. కాబట్టి ఈ సంత అనేది ఇప్పటి నుంచి కాదు, దాదాపు 20 years నుంచి ఏర్పడి ఉంది. అది ఈ రోజు కొత్తగా ఏర్పడింది అయితే ఏం కాదు. కానీ కొత్తగా ఏదన్నా వచ్చినప్పుడు కస్టమర్స్ తక్కువ రేటు వచ్చిందని తొందరపడకుండా దాన్ని కొద్దిగా అబ్జర్వ్ చేసి తీసుకోవడం మంచిది. ఇప్పుడు మేమంటే కంటిన్యూగా వస్తుంటాం కాబట్టి మేము రెస్పాన్సిబిలిటీ ఇవ్వగలం కస్టమర్కి, వాళ్ళకి మేము ఫీడ్బ్యాక్ ఇవ్వగలం. అదే వాళ్ళు కొత్తగా వచ్చేవాడు ఏమి ఈడు. అందువల్ల కొన్ని కంప్లైంట్స్ అయితే వస్తాయి, అట్లాగా జరిగిన వాటిల్లో వస్తాయి కంప్లైంట్స్. వాడు కొత్తగా వచ్చాడు, వాడు ఎవడో తెలీదు, కస్టమర్ కొనేసాడు, బై మిస్టేక్ డిసీజ్ ఉన్నాయి కూడా తెచ్చేస్తాడు వాడు. వాడికి ఏంటంటే వాడు కంటిన్యూ రాడు కదా, మేము అట్లా తేలేము. ఎందుకు తేలేమంటే మా కస్టమర్ పోతాడు, మాకు మళ్ళీ రాడు కస్టమరు. మేము అట్లా చేసామనుకోండి మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది. అందువల్ల మేము అటువంటి చేసేదానికి ప్రయత్నమే చేయమయ్యి. మేము ఎవరి దగ్గర తీసుకోము. అటువంటి ఒకవేళ ఉన్న వాళ్ళకి సజెషన్ ఇస్తాము, మీరు ఇటువంటి తేబాకండి, మీరు ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకోండి అనే సజెషన్ కూడా మేము ఇస్తాము. అందువల్ల ఏంటంటే తొందరపడకుండా కస్టమర్స్ కొత్త వాళ్ళ దగ్గర తీసుకోకుండా తీసుకునేటప్పుడు జాగ్రత్త పడండి అంతే.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న. ఇప్పుడు మన్సూర్ భాయ్ ఉన్నారు. మన్సూర్ భాయ్ కూడా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్నారన్నా?
అలా గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడైతే అమ్ముతున్నాం, జరుగుతూ ఉంది.
ఓకే.
కాకపోతే ఏమంటే ఎవరికైనా కూడా మేము అన్నది ఎవ్రీ సండే ఇక్కడ అమ్ముతాం. ఏ సండే కూడా మనం రాకుండా ఏముండవు. ప్రతి సండే అమ్ముతాం. ఏ వస్తువు తెచ్చుకున్నా కూడా దానికి రెస్పాన్సిబిలిటీ కస్టమర్ వైజ్ గా మనకి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయింది మేము రెస్పాన్స్ ఇస్తా ఉన్నాం, జరుగుతూ ఉంది. అంతేగాని దీనివల్ల వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం అయితే మేము చేయలేదు. షాపుల వాళ్ళకి ప్రాబ్లం చేసేంత విధానంగా మనం అయితే ఏం చేయలేదు.
సరే, ఇప్పుడు షాపులో వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళ వర్షన్ వాళ్ళు మీకుతో ఏం మాట్లాడారు చెప్పండి.
వాళ్ళు ఏమంటున్నారంటే మామూలుగా డిసీజర్స్ ఉండే వాటిని తీసుకుని వచ్చి అమ్ముతున్నారు, ఇక్కడ జరుగుతూ ఉంది, దానివల్ల మీ దగ్గర కూడా ఇట్లాంటి ఇబ్బందులు అవుతాయి.
అన్నా ఒకటి, వాళ్ళు అమ్మొద్దని చెప్పట్లేదు, అమ్మమని చెప్పట్లేదు.
ఓకే.
డిసీజ్ వచ్చినటి కస్టమర్ కి అందకుండా చూడండి అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మాకి యాంటీలు కాదు, మనమే వాళ్ళకి యాంటీలు కాదు, వాళ్ళ బిజినెస్ వాళ్ళది.
యాంటీ, ఓకే.
మనం ఇప్పుడు వాళ్ళ షాప్ ముందు పోయి అమ్మితే వాళ్ళు అడగతారు, వాళ్ళ షాప్ ఎక్కడో మన పెట్ షాప్ మన ఎక్కడో అమ్ముతాం, అది కూడా అది ఒకటి అమ్ముతాం. వాళ్ళు మన సండే ఒకటి అమ్ముతాం. వాళ్ళు వచ్చి మనకి ఏం చెప్తున్నారంటే మనతో ఏం గొడవలు పడలేదు, వాళ్ళు మన ఫ్రెండ్సే, మనం వాళ్ళ ఫ్రెండ్స్, అందరూ ఒకటే, ఇక్కడ ఎవరు ఎవరికి శత్రుత్వాలు లేవు.
Okay.
వాళ్ళు ఏమంటున్నారంటే డిసీజ్ ఉండేటి జబ్బులు ఉండేటి అమ్మబాకండి అంటారు. మేమైతే అలా అమ్మమన్నా, దేనికంటే మేము ఒక రోజుతో పోయేది కాదు. మేము గత సంవత్సరం నుంచి ఇక్కడ డైలీ ప్రతి సండే పెడతానే ఉంటాం. మా ఇల్లులు కావాలంటే చూపిస్తాం, మా నెంబర్లు కావాలంటే ఇస్తాం.
Okay. Okay.
మీరు మా దగ్గర తీసుకొని ఏమైనా ఇబ్బంది అయితే మాకు చెప్పండి, మేము దానికి రెస్పాండ్ అవుతాం. అది కూడా 24 అవర్స్ మాత్రం. మీరు తీసుకెళ్ళిపోయిన తర్వాత దాన్ని ఏమైనా చేసి చనిపోతే మాకు సంబంధం లేదు. 24 అవర్స్ దానికి జబ్బు ఉంటే బయట పడిపోద్ది, సరేనా? మీరు కొత్తగా ఎవరు అంటే ఈ రోజు వచ్చి అమ్ముకొని వెళ్ళిపోయి ఇంకా వాళ్ళు అడ్రస్ లేకుండా పోతారే, వాళ్ళ దగ్గర దయచేసి కొనబాకండి. వాళ్ళ దగ్గర కొంటే మాకు సంబంధం లేదు, దానివల్ల మాకు చెడ్డ పేరు వస్తా ఉంది.
దానివల్ల మా మార్కెట్ మేము పోతుంది.
మీరు కస్టమర్స్, మీరు మాలాంటి వాళ్ళ దగ్గర కొనండి, మేమైతే మీకు రెస్పాండ్ ఇస్తాం. ఏదో ఇప్పుడు 10,000 రూపాయలకు ఒక 1000 2000 వస్తుంది, వాళ్ళ దగ్గర కొంటారు, కొనిన తర్వాత చచ్చిపోద్ది. అప్పుడు మీరు ఏమన్నా అడుగుతారు, వాళ్ళ ఊరు తెలీదు, వాళ్ళ పేరు తెలీదు, వాళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చిపోయి అమ్ముతారు. అలా మా దగ్గర కొనండి, మేమైతే మీకు ప్రతి ఆదివారం స్టాల్ పెట్టుకుని ఉంటాం ఇక్కడ, మీరు మా దగ్గర కొనండి.
Okay. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మీరు పర్మిషన్ లేకుండా అమ్ముతున్నారు, ఇక్కడ వచ్చి ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఆ సమస్యలు కూడా మీ వల్ల వస్తున్నాయి, క్లీనింగ్ సమస్యలు అంటున్నారు, దాని గురించి చెప్పండి. హైజెనిక్ లేదంటున్నారు, అవి చెప్పండి.
అన్న హైజీన్ అంటే ఒకటి, ఇది మా ఇల్లు కాదు హైజీన్ పెట్టుకోవడానికి. ఇప్పుడు ఇల్లు, ఇప్పుడు ఇతను ఇల్లు ఉంది, ఇతను ఇంటికి వెళ్ళి చూడండి, ప్రతిరోజు కడగతాడన్న, ప్రతిరోజు నేను వీడియో కాల్ చేసి మరి చూస్తాను, ప్రతిరోజు కడగతారు. ఇప్పుడు అన్న ఒకటి హైజీన్ లేదంటే మీరు మా షాపుకి రండి, మా షాపులో ఇళ్ళలో చూడండి, మేము ఒక్క పూట ఏమవుతా, ఆ ఒక్క పూట వల్ల ఏడే మీకు మా వల్ల మీకు రోగాలు రావు, జబ్బులు రావు, సరేనా?
ఓకే ఓకే. ఈ వర్షం చెప్పండి, ఇంకెవరైనా మాట్లాడతారా?
ఓకే ఓకే అన్న, చెప్పండి బ్రదర్.
హాయ్ అన్న అందరికీ, నా పేరు యాసీను.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి సేల్ చేస్తున్నారు మీరు ఇక్కడ?
నేనైతే మా నాన్న చిన్నప్పటి నుంచి ఆయన అమ్ముతున్నాడు.
మీ ఫాదర్ అమ్ముతున్నారు, మీరు సెకండ్ జనరేషన్ మీరు అమ్ముతున్నారు.
అవును, దాని తర్వాత నేను వచ్చానన్న.
ఓకే
ఆయన నాకు తెలిసి నేనే 10 years నుంచి ఇక్కడికి వస్తున్నాను.
ఓకే
అది మీకు వాళ్ళైతే పెట్టకూడదు అని చెప్పి చెప్తున్నారు, అదేదో హైజీన్ లేదని చెప్తున్నారు. మనం అయితే అదే అయిపోయిన తర్వాత క్లీన్ అనేది చేపిస్తున్నాం. దాన్ని సపరేట్ గా ఒక పర్సన్ ని పెట్టించి అది క్లీన్ చేపించాలని రోడ్డు మొత్తం క్లీన్ చేపిస్తున్నాం.
okay okay
మార్కెట్ అయిపోయిన తర్వాత రోడ్డు మొత్తం క్లీన్ చేపించి రోడ్డు ఎట్లా ఉందో మనం పెట్టేటప్పుడు రోడ్డు అట్లాగే మనం మళ్ళీ రిటర్న్ గా ఇస్తున్నాము.
okay okay okay, thank you brother.
అది
అన్న ఒక చిన్న మాట, మేమందరం జంతు ప్రేమికులమే.
చెప్పండి.
మా ఇప్పుడు ఒకటన్నా, ఆ జంతువు బాగుంటే మేము బాగుంటాం. ఇప్పుడు మేము దాని మీద బతికే వాళ్ళం. దాన్ని చెడిపోయిన వస్తువు మనం అమ్మమన్నా. ఇది ఒక రోజుతో పోయేది కాదు, గత సంవత్సరం నుంచి వస్తా ఉండేది. ఇప్పుడు ఆ పక్షి అన్నా, కుక్క అన్నా, పిల్లన్నా ఏదన్నా కూడా అది బాగుంటే మేము బాగుంటాం. మేము వాటిని నమ్ముకొని మేము బతికే వాళ్ళం అన్న. మేము చెడిపోయింది అలా ఇచ్చే ఉద్దేశం మాకు లేదన్న.
రోగాలు అయితే మనం తేము, అమ్మము.
రోగాలు అయితే మేము అమ్మము, తేము.
అది.
మీరు దయచేసి మాలాంటి వాళ్ళ కొనుక్కోండి. మీకేమైనా ఇబ్బంది అయితే మేము రెస్పాండ్ ఇస్తాం. ఓకే అన్న.
Okay, thank you brother. Friends, ఈ వీడియో అయితే చూశారు కదా, ఈ రోజు ఈ మార్కెట్లో ఏర్పడిన గందరగోళ పరిస్థితి గురించి మీ అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.